ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు జూలై ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో ఏం జరగబోతుంది, వీరికి ఎలాంటి అదృష్టం కలిసి రాబోతుంది? జూలై ముప్పై ముప్పై ఒకటిన రాశి వారికి మూడు కోరికలు నెరవేరుతాయి. అవేమిటో తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగవ పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి కిందికి పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ముందుగా కుంభరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. రాశి వారికి నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కుంభరాశి స్థిర రాశి. స్థిర రాశి అయినందున స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటారు. కల్మషం లేకుండా ఉంటారు. కోపం చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ త్వరగానే చల్లారుతుంది. రాశివారి మనసులోని మాట గ్రహించటం చాలా కష్టం. ఏది బయటకి చెప్పరు. అలాగే వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుండి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి నూతన విషయాలు తెలుసుకోవడానికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆలోచిస్తారు. అందరితో మర్యాదగా నడుచుకుంటారు. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. తమకు నచ్చితేనే ఏ పనైనా చేస్తారు. అలాగే కుంభరాశి వారు చాలా అందంగా ప్రేమగా ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా నిజాయితీగా ముక్కుసూటిగా మాట్లాడతారు. అందువల్ల వీరికి శత్రువులు ఎక్కువగా అవుతారు. అలాగే ఈ రాశి వారికి తమ పిల్లలంటే చాలా ప్రేమ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి రెండు రోజుల్లో మూడు కోరికలు నెరవేరే అవకాశం వచ్చింది. వీరు ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ విధంగా కుంభరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ఇట్టే నమ్మిస్తారు. రాశి వారిని చాలామంది మోసం చేస్తారు. ఈ రాశి వారికి ఆపదలో ఉన్నప్పుడు తమ తోబుట్టులు ఆదరిస్తారు. వీరికి ఎవరైనా సహాయం చేశారంటే జీవితంలో ఎప్పుడూ వాళ్ళని మర్చిపోలేరు. మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయే అవకాశం వచ్చింది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీకున్న అప్పులన్నీ తీరబోయే అవకాశం కూడా వస్తుంది. గతంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీరు ఆనందంగా ఉంటారు. రెండు రోజుల్లో ఆర్థిక పరంగా మంచి వార్తలు రావచ్చు. అలాగే వ్యాపార వర్గాల వారికి చిన్న కాంట్రాక్ట్ వచ్చే అవకాశం ఉంది. అప్పు ఇచ్చే సమయం వచ్చింది కాబట్టి మీరు అప్పు ఎవరికైనా ఇవ్వవచ్చు. కాకపోతే వారు ఎలాంటి వారు అని తెలుసుకొని కొంత జాగ్రత్త పడి ఉండండి. గతంలో వచ్చే చెల్లింపులు ఇప్పుడు వస్తాయి.
పాత స్నేహితులు ఒక చిన్న ఆర్థిక సహాయం చేస్తారు. ఈ విధంగా ఈ రాశి వారు ఒక కొత్త వ్యాపారంలో ఆలోచనలు వస్తాయి. పెట్టుబడి పెట్టేవారు ఈ సమయంలో పెట్టకుండా ప్లానింగ్ మాత్రమే వేసుకోండి. అదేవిధంగా నూతన విషయాలు తెలుసుకోవడానికి చాలా ఆసక్తి చూపుతారు. వీరికి కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే కుటుంబంలో శుభసూచన ఉంది. ఈ రాశివారు మాట్లాడే తీరులో మేనేజ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ప్రచారం ప్రకటనలు చేసుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఆనందం, ఆకర్షణ, అనురాగం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రేమను ప్రపోజ్ చేయవచ్చు. చేయడానికి ఇది చాలా మంచి సమయం. అదేవిధంగా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చి ప్రేమను ప్రపోజ్ చేయండి. రెండు రోజుల్లో ప్రేమ వ్యవహారాలు చాలా బాగున్నాయి. మనసుకు సంతోషంగా కలుగుతుంది. కుటుంబంలో శాంతి కలుగుతుంది. గతంలో మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే అది మీ భాగస్వామికి అర్థమయ్యేలా వివరంగా చెప్పండి. భార్య మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. ఇది కుటుంబ ఆనంద పర్వదిన శుభదినం కాబట్టి మిమ్మల్ని మీ భార్య అర్థం చేసుకుంటుంది. పాత మధుర తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకోండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఏం జరగబోతుంది, ఎలాంటి కోరికలు నెరవేరుతాయో అవి తెలుసుకుందాం. కుంభరాశి వారికి గ్రహాల అనుకూల ఉండడం వల్ల వీరికి ఏలినాటి శని ప్రభావం వల్ల చాలా సంవత్సరాల నుండి బాధపడుతూ ఉన్నారు. కానీ గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని కోరికలు నెరవేరుతున్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే భూ గృహ కొనుగోలు చేస్తారు. ఎన్నో సంవత్సరాల నుండి అనుకునే కోరిక ఇల్లు కట్టుకోవడం, అది ఇప్పుడు నెరవేరుతుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు సున్నితమైన మనసు కలిగి ఉంటారు కాబట్టి వీరిని ఏ మాట అన్నా కూడా చిన్నబుచ్చుకుంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న మీ కోరిక నెరవేరుతుంది. గతంలో ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. వీరికి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం. ఆయనని ఆదర్శంగా తీసుకొని ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడతారు. అలాగే ఆ శ్రీరాముడే వీరిని కాపాడుతూ ఉంటాడు. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రాకుండా అడ్డుగా ఉంటాడు.
అలాగే కుంభరాశి వారికి మంచి సంతానం కలిగి ఉంటారు. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీకు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. త్వరలోనే కొత్త పనులు ప్రారంభిస్తారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేశారో, ఎగతాళి చేశారో వారే మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో రాశి ఫలాల ప్రకారం కుంభరాశి వాళ్ళ అనుకున్న లక్ష్యాలు సాధించే వరకు వదిలిపెట్టరు. అదేవిధంగా ఆర్థిక వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. మీ సత్తా చాటుకునేందుకు తగిన సమయం. వాహనాలు, ఆభరణాలు కొంటారు. వ్యాపారంలో నెగ్గుకొస్తారు. ఉద్యోగులకు కొన్ని ఇబ్బందులు తొలగి ఊరట లభిస్తుంది. ఈ కుంభరాశి వారు ఈ రంగుల దుస్తులు ధరించండి. నేరేడు రంగు, పసుపు రంగు దుస్తులను ధరించండి. అమ్మవారి స్తోత్రం ఏదైనా ఒకటి చదువుకోండి. ఈ వారంలో మీరు మన్మధుడి బాణంలా లక్ష్యం మీద గురి పెట్టుకుంటే మీరు ఏమి కావాలో కోరుకున్నారో దాన్ని నిశ్చయం చేసుకోండి. ఎందుకంటే మీరు దాన్ని పొందవచ్చు. మీరు సాధ్యం అవుతుందని భావించిన దానికన్నా ఎక్కువే పొందుతారు. మీరు అనుకున్న దానికన్నా అధిక లాభాలు వస్తాయి. కాబట్టి మీ విరామమెరుగని పనుల నుండి కొంత సెలవు తీసుకోండి. మీకిష్టమైన వారితో సమయాన్ని గడపండి. అలాగే మీకు వీలైనప్పుడు ఒక అందమైన ప్రదేశానికి మీ కుటుంబాన్ని తీసుకొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీకు ఉత్తేజాన్ని ఇస్తుంది. మీ విశ్లేషణ శక్తి మరింత ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. దానితో పాటు పనిలో ఒత్తిడి కూడా తగ్గుతుంది. కష్టపడి పని చేయండి, ఆనందంగా ఉండండి..